ముఖ్యంగా మూడు విషయాలు ప్రస్తావించాలని వచ్చారు ఒకటి వరదలు విజయవాడలో వరదలు విభత్సంగా ఉన్నాయి కృష్ణానది కొట్టుకొని పోయే పరిస్థితుల్లో ఉంది రోజు ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు వరదల్లోనో బురదలోనో తెరుగుతూ ఉన్నాడు కష్టాలు పడుతున్నాడు దేశ ప్రధానమంత్రి సరదాగా షికార్లు చేస్తున్నాడు సింగపూర్లో ఇప్పటి వరకు ఈ క్షణం వరకు నయా పైసలు ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా వెంటనే ఐదు వేల కోట్ల రూపాయలు వరద బాధితులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నా కాంగ్రెస్ పార్టీ కల రెండో విషయం ప్రాజెక్టులు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మూడు మంచి ప్రాజెక్టులు తీసుకొచ్చాం నాలుగు లిస్ట్లు జరుగుతాం ఒకటి మన్నవరం బెల్ ఫ్యాక్టరీ రెండవది కాళ్ళహస్తి నడిపూరి రైల్వే లైన్ మూడవది అంతర్జాతీయ విమానా వేణుగుట్ట నాలుగోది యుగరాజం పట్టణం ఓటమి ఈ నాలుగు ప్రాజెక్టులు సున్నాలో ఉన్నాయి రోజు చదువుకున్న వాళ్ళు పనులకు వెళ్తున్నారు బీటెక్ పాస్ అయిన తర్వాత ఎఫ్టెక్ పాస్ అయిన వాళ్ళు వాదుల పండంలో ఈరోజు కూలి పనులకు వెళ్తున్నారు ఇది నిరుద్యోగ పరిస్థితి మన ప్రజలు గడగడగడతాను మనం బెల్ట్ ఫ్యాక్టరీ తీసుకొచ్చాం బెల్ట్ ఫ్యాక్టరీ పనులు సున్నా ఇప్పుడు యువరాజు పట్టున ఓడరేవు తీసుకొచ్చాం ఆ పనులు సున్నా అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తీసుకొని వచ్చాం ఒక్క అంతర్జాతీయ విమానాశ్రయం రాలేదు కాళహస్తి నడిపొని రైల్వే లైన్ కూడా పూర్తిగా ఒక్క ఊర కూడా ప్రారంభిస్తుంది దీనికి కారణం ఏంటంటే భారతీయ జనతా పార్టీ దాని భారతీయ జనతా పార్టీకి మన ప్రాంతం అభివృద్ధి చూడం వాళ్ళ ఇష్టం లేనందు ఈరోజు విద్యావంతులు కూడా మూడవది ధరలు మరి బాగా మంతులు ధరలు కూడా బాగా పెరుగుతుంది ఒకరు ట్యాబ్లెట్ ఐదు రూపాయలు రోజు ఒకప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఐదు యాభై పైసలు ఉన్న ట్యాబ్లెట్ ఈరోజు ఐదు రూపాయలు ఉంటాయి ప్రతి వచ్చు ధర పెరిగిపోయింది కూరగాయల ధరలు పెరిగితేనే మరి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగితేనే అన్ని పెరిగిపోయి ఇబ్బందుల్లో ఉండాలి మరి అంతేకాదు నిరుద్యోగం కాదు జ్వర లేని ట్యాక్స్ తెలుగు ఉండాలి విపరీతమైన ట్యాక్స్ ఈ భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత తరలు నిరుద్యోగం మూడవది క్షేత్రంతో ఈరోజు దేశాన్ని అడలాపటాడు ఈ పరిస్థితుల్లో దేశానికి ఒకటే ఒక మోక్షం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడవిధంగా మేము అందులో చేసినట్టు ప్రార్థిస్తాం కొంత మద్దతు కానీ నెలకొన్నాయి ఏదో అధికారంలో లేవు కదా ఏదో కాసో కోసం పంపిస్తాం రాజీవ్ రాహుల్ గాంధీ ఆయన జీవితాన్ని చేశాడు మేము కూడా మా పని చేస్తూనే ఉన్నాం మరి కాళీ దేవస్థానం ఉంది వందల కోట్ల రూపాయలు ఉన్నాయి ఏమో ఒక ఐదు కోట్ల వాళ్ళకి ఏమో ఉంది తిరుపతి తిరుపతి దేవస్థానం వేల కోట్లు ఉన్నాయి ఏమో ఒక పది కోట్లు పంపించింది ఏం కోదు మరి ఈ విధంగా వరద బాధితులు ఆదుకోవాలి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం మనం షాన్సులు కట్టే డబ్బులు లక్షల కోట్లు ఆడుతాయి వాళ్ళు ఇవ్వాలి వాళ్ళు ఒక ఐదు వేల కోట్లు దాన్ని ఖచ్చితంగా ఒక వారం లోపల పంపించారని నరేంద్ర మోడీని భారతీయ జనతా పార్టీ మేము డిమాండ్ చేస్తాం